Hi friends, welcome to our channel. నేను ఈరోజు క్లియర్గా మనకి లైఫ్ సెట్ అయిపోయేటువంటి ఉద్యోగాల గురించి నేను ఈరోజు వివరిస్తాను. మనకి ఇక్కడ క్లియర్గా నేను ఇక్కడ తమ్ముల్లో చూసినట్లు క్లియర్గా పెట్టిన ప్రతి అంశం కూడా మనకు నోటిఫికేషన్ అనేది ఉంది. ఇక్కడ హైదరాబాద్ చిహ్నం ఎందుకంటే ట్రైనింగ్ హైదరాబాదులోనే ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. అందుకాబట్టి మనకు దగ్గరలో ఉన్నటువంటి ట్రైనింగ్ కాబట్టి ఖచ్చితంగా అందరూ అనేది ఆసక్తి చూపుతారని అనుకుంటున్నాను. అయితే డిసెంబర్ 2 అని పెట్టానంటే అప్లికేషన్ ప్రాసెస్ డిసెంబర్ 2, మహిళలు కూడా అర్హులే. ఇక్కడ చూస్తున్నటువంటి ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి మహిళలు కనిపిస్తున్నారు కదా. అయితే పోలీస్ మహిళలే కాదు, ఆఫీస్ స్టాఫ్స్ కూడా మనకు అప్లికేషన్ అనేది ఉంటుంది. అప్లికేషన్లో ఇక్కడ చూడండి, ఆఫీస్లో కూడా ఉద్యోగాలు అనేది ఉంటుంది. నాన్ టెక్నికల్, టెక్నికల్ సంబంధించినటువంటి పోస్టులు. ఇక్కడ ఏ డిగ్రీ పాస్ అయినటువంటి క్యాండిడేట్ అయినా కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. మహిళలు పురుషులు ఇద్దరు కూడా అర్హులన్నమాట. అయితే వన్స్ అగైన్ సెలెక్ట్ అయిన తర్వాత మనకి ఇల్లు కూడా ప్రొవైడింగ్ చేస్తారు అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఇల్లు కూడా ప్రొవైడింగ్ అనేది వాళ్ళే విత్ అలవెన్సెస్ క్లియర్గా ఫర్నిచర్తో సహా మనకి ఇల్లు అనేది ప్రొవైడింగ్ అనేది చేస్తారు. స్టార్టింగ్ శాలరీ వచ్చేసరికి 56,100 రూపాయలు మనకు శాలరీగా మన క్లియర్గా అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ నోటిఫికేషన్ అనేది క్లియర్గా వెళ్ళిపోదాం. Okay, welcome. ఇక్కడ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అన్నమాట. అయితే ఇక్కడ చూడండి, ఇన్వైట్స్ మెన్స్ అండ్ ఉమెన్స్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా మనకి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏ విధంగా అయితే ఇండియన్ సిటిజన్ అయినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది మనకి ఈ పోస్ట్కి అనేది పెట్టుకోవచ్చు. అయితే దానికి సంబంధించినట్టు ఒకసారి చూసుకున్నట్లయితే 1995, 1955 to be part of the Indian Air Force commanders officers. అయితే దీనికి సంబంధించిన క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఏమిటంటే మనకి 1955 యాక్ట్ ప్రకారం మనకి పోస్టులు అనేది నింపుతారనమాట. అయితే దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్, అప్లికేషన్ వివరాలు మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, డిసెంబర్ 2 రోజు మనకు అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. డిసెంబర్ 31వ రోజు మనకు అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుందని కూడా మనకి ఇక్కడ అనేది మెన్షన్ అనేది చేశారు. అయితే మనకి ఎన్ని పోస్టులు ఉన్నవి వాటి గురించి చూసుకున్నట్లయితే 330 పోస్టులకు పైగా మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మనకి 330 పోస్టులకు పైగా మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక్కడ చూడండి, ఫ్లయింగ్ బ్రాంచ్ సంబంధించినటువంటి గ్రౌండ్ డ్యూటీ అంటే టెక్నికల్, నాన్ టెక్నికల్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా మనకు అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇన్సూరెన్స్ కూడా చూసుకున్నట్లయితే 1.25 అంటే 25 అంటే 1,25,00,000 ఇన్సూరెన్స్ కూడా వాళ్ళే ప్రొవైడింగ్ చేస్తామని కూడా క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ అనేది చేశారు. అయితే దానికి సంబంధించినటువంటి పోస్టులు ఎవరెవరు మనం ఎట్లా అప్లై చేసుకోవాలనేది కూడా చూసుకున్నట్లయితే ఎన్ని పోస్టులు చూసుకున్నట్టు అడ్మినిస్ట్రేటివ్లో 42, ఇది మెన్స్ ఉమెన్స్ చూడండి, మెన్స్ ఉమెన్స్. ఇక్కడ నాన్ టెక్నికల్ సంబంధించిన పోస్టుల గురించి నేను వివరిస్తున్నాను. అయితే టెక్నికల్ సంబంధించినటువంటి పోస్టులు కూడా ఈ పైన ఉన్నటువంటివి, అవి దానికి సంబంధించిన బీఈ బీటెక్ చేసిన క్యాండిడేట్ ఎవరైనా కూడా దానికి అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు అప్లికేషన్లో క్లియర్గా నేను ఒకసారి క్లియర్గా ఫస్ట్ బ్రీఫ్గా ఒకసారి చూస్తాను. ఇది కూడా షార్ట్ లిస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేషన్లో 42 మెన్స్ అయితే ఉమెన్స్ 11, ఇక్కడ లాజిస్టిక్లో 13 అయితే ఇక్కడ 3, ఇక్కడ 11 2, ఎడ్యుకేషన్లో 7 2, మెరిట్లో 2. అయితే ఇక్కడ మొత్తం కలిపి 330 పోస్టులకు పైగా మనకు నోటిఫికేషన్ అనేది విడుదల కావడం అనేది జరిగింది. ఇక్కడ మిగతా విషయాలు కూడా ఒక్కసారి క్లియర్గా అనేది చూద్దాం. ఇక్కడ 2002 నుంచి 2006 మధ్యలో అంటే జన్మించినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ కూడా అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ అనేది చేశారు కాబట్టి. అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఒకసారి శాలరీ గురించి చూసుకుందాం. 56,100 రూపాయలు బేసిక్ పే ఇక్కడ క్లియర్గా అనేది కనిపిస్తుంది కదండి. 56,100 రూపాయలు అనేది బేసిక్ పేగా మనకు అనేది మెన్షన్ అనేది చేశారు. అయితే ఇంకొక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్యాటూ ఉంటుంది కదండి, ట్యాటూ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే దానికి సంబంధించినది ఇక్కడ చూడండి, ట్యాటూ ఉన్నదనుకో వాళ్ళు అనేది not eligibility కింద తీసుకుంటామని కూడా మనకి ఇక్కడ అనేది మెన్షన్ చేశారు. అయితే టాటూ కాకుండా పుట్టుకతో వచ్చినటువంటి మచ్చలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి మెడికల్ రిపోర్ట్ తీసుకొని వస్తే మనకు సెలెక్ట్ అనేది చేసుకుంటామని కూడా మనకు అనేది మెన్షన్ అనేది చేశారు. అయితే ఇక్కడ ట్రావెల్ అలవెన్స్ మనకి ఇక్కడ చూడండి, మీరు స్టాండర్డ్స్ తీసుకున్న తర్వాత ట్రావెల్ అలవెన్స్ టీఏ, అదేవిధంగా ఫిజికల్ కండిషన్స్ అంటే మనకు మొత్తం 53% అలవెన్సెస్ అనేది మనకనే యాడ్ అవుతుంది. అంటే 56,000 నుంచి మనకు 53% అంటే ఒకసారి చూసుకున్నట్లయితే 25,000 అనుకుందాం. 25,000, 25, 27,000 అంటే మొత్తం 56 ప్లస్ 25 ఎంత, మొత్తం 70 అంటే 80 ప్లస్ వస్తుంది అనమాట మనకనేది ప్రతి మంత్లీ శాలరీ. అయితే విధంగా ఇంకో విషయం ఏంటంటే మనకి ట్రైనింగ్లోనే మనకు ఇక్కడ చూడండి, ట్రైనింగ్లోనే విత్ ట్రైనింగ్లో 56,100 రూపాయలు స్టైఫండ్ ఇస్తామని కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ ఫిక్స్డ్ అనేది కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ క్లియర్గా కింద లైన్లో ఉంది చూడండి ఒకసారి.
అయితే అప్లికేషన్ మనం చేసుకోవడానికి ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించిన డీటెయిల్స్, దానికి అర్హతలు అనేది మనకు ఓన్లీ ఫస్ట్ షార్ట్ లిస్ట్ ద్వారా మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. రెండవ నోటిఫికేషన్ అనేది అంటే క్లియర్గా పూర్తి ఇన్ఫర్మేషన్తో మనకి 2వ తారీఖు వరకు మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఏ విధంగా ఓపెన్ అవుతుంది, వెబ్సైట్ ఏంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. దానికి సంబంధించిన ఫస్ట్ ఒక వెబ్సైట్ లింక్ అనేది ఇక్కడ క్లియర్గా చూడండి. ఇక్కడ http.career indianairforce.cdac.in లేదా ఇక్కడ చూడండి afact.cdac.inలో మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి ఈ వీడియోలో అప్లికేషన్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఇచ్చాను కదా. మీరు నెక్స్ట్ ఎప్పుడు వీడియో ఉంది దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకున్నా పర్వాలేదు, లేకపోతే నా ఛానల్ కూడా ఫాలో అయినా కూడా పర్వాలేదు. ఎందుకంటే మీరు సక్సెస్ కావడమే మా యొక్క ధ్యేయం. Thank you.